దేవుడు చెప్తున్నాడు, యిర్మీయాతో చెప్తున్నాడు, యిర్మీయా నువ్వు శక్తి చాలదనుకుంటున్నావు కదా, ఎక్కడికి వెళ్ళినా నిన్ను విడిపించడానికి నేను తోడై ఉన్నాను. నిన్ను వాడుకునేది నేనే, నేను పంపించేది నిన్నే, నేను నోట్లో నా మా నా మాట నుంచి ప్రకటించడానికి శక్తినిచ్చేది నేనే. నిన్ను ఏ పరిస్థితిలో కూడా భయము నిన్నేమీ చేయలేదు. కాబట్టి నువ్వే దేనికి భయపడద్దు. నిన్ను విడిపించుట కొరకు జీవము కలిగిన దేవుడినైనా నేను నీకు తోడై ఉండి నడిపిస్తాను. అంటే ఏముండాలంటే నా మాటలు ఉండాలి. నేనేం ఉంచుతున్నానో ఆ మాట ఉండాలి. నే నేనేం ఉంచుతున్నానో ఆ మాట ఉంటే అవి భయమేస్తుంది అనవు, ధైర్యంగా ఉన్న నేను నాకు చాలా ఆనందంగా ఉందని అనగలుగుతాం. దేవుడు చెప్తున్నాడు, యిర్మీయాతో చెప్తున్నాడు, యిర్మీయా నువ్వు శక్తి చాలదనుకుంటున్నావు కదా, ఎక్కడికి వెళ్ళినా నిన్ను విడిపించడానికి నేను తోడై ఉన్నాను. నిన్ను వాడుకునేది నేనే, నేను పంపించేది నిన్నే, నేను నోట్లో నా మా నా మాట నుంచి ప్రకటించడానికి శక్తినిచ్చేది నేనే. నిన్ను ఏ పరిస్థితిలో కూడా భయము నిన్నేమీ చేయలేదు. కాబట్టి నువ్వే దేనికి భయపడద్దు. నిన్ను విడిపించుట కొరకు జీవము కలిగిన దేవుడినైనా నేను నీకు తోడై ఉండి నడిపిస్తాను. అంటే ఏముండాలంటే నా మాటలు ఉండాలి. నేనేం ఉంచుతున్నానో ఆ మాట ఉండాలి. నే నేనేం ఉంచుతున్నానో ఆ మాట ఉంటే అవి భయమేస్తుంది అనవు, ధైర్యంగా ఉన్న నేను నాకు చాలా ఆనందంగా ఉందని అనగలుగుతాం.